బంగారుపాళ్యం మండలం మొగిలి పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించిన పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ మురళీమోహన్ కి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జయప్రకాష్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అని తెలియజేసిన జిల్లేడు ధనుంజయ నాయుడు మొగిలి పంచాయతీ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే చంద్రబాబు నాయుడు ఒక విజనరీ ఉన్న నాయకులని, నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖ నందు రెండు లక్షల కోట్లతో పలు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయడానికి విచ్చేయుచున్న ప్రధానమంత్రి మోడీకి స్వాగత సుమాంజలి తెలియజేసిన బంగారుపాళ్యం మండల తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి దేవపత్ని మంజునాథ్ అనంతరం పార్టీ కార్యక్రమాల గురించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు ఆరణి గోవర్ధన్, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంఎస్ జగదీశ్వర్ నాయుడు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటున్నాను. ఈ సంక్రాంతి పండుగ ప్రజలందరూ ఆనందంగా జరుపుకోవాలని మూలేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని మా ఎమ్మెల్యే దృష్టికి, మా అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ పూర్తి చేస్తాననేసి, పరిష్కరిస్తాననేసి చెప్తున్నా. మరవ మరవ అంతా డ్యామేజ్ అయిపోయింది, మరో పని చేపించాలా. కట్ట అంతా పదహైదు సంవత్సరాల పైన అయిపోయింది దాదాపు. చెట్లంతా ఇదై మొలిచి చెట్లంతా పెద్ద పొదలు మాత్రం అయిపోయింది. అవన్నీ క్లీన్ చేయించి ఈ వంక పని సిక్స్ వే హైవే పోయి అంత వంకలంతా కూడా మొత్తము డ్యామేజ్ అయిపోయినాయి. ఆ పనులన్నీ బ్లాక్ అయిపోయినాయి. ఆ పనులన్నీ చేపించాలని మా ఎమ్మెల్యే దృష్టికి, మా అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ సహకారంతో పూర్తి చేస్తాను. గత ప్రభుత్వంలో నీటి సంఘం అధ్యక్షుల్ని నియమించకుండా అస్తవ్యస్తం చేసి దాన్ని అంతా పాడు చేసేసినారు. కాబట్టి మా ప్రజల్ని, మా నాయకుల్ని, మా టీడీపీ పంచాయతీ టీడీపీ నాయకుల్ని అందరినీ కలుపుకొని దాన్ని మొత్తము పూర్తి చేపిస్తానని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా అస్తవ్యస్తం అయిపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని మళ్ళా గాడిలో పెట్టడానికి మన ప్రీతమ నాయకుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్. ఆయన ఈరోజు పగ్గాలు తీసుకున్న తర్వాత మన దేశ ప్రధాని, అత్యున్నతమైన ప్రధాని, మూడోసారి ప్రధానిగా ఎక్కి మనకు మన ఆంధ్రప్రదేశ్కి ఈరోజు రెండు లక్షల కోట్లతో రెండు లక్షల కోట్లతో మనకి ఈరోజు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడానికి విచ్చేస్తున్నారు. చాలా అభినందనీయం, చాలా గర్వంగా ఉంది ఈరోజు. అదే జగన్మోహన్ రెడ్డి అయితే ఒక చిన్న పని, చిన్న శిలా శిలాఫలకాలకే పరిమితం అయిపోయిన జగన్మోహన్ రెడ్డి పరదాలు కట్టుకొని రోడ్లలో తిరుగుతాడు. అదే ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి గారు జనాల్లోకి వెళ్ళి ఒక ఎం ఒక శాసనసభ్యుడిగా, ఒక ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ అధ్యక్షులుగా ఆయన ఆయన విలువలు ఆయన కాపాడుకుంటూ ఈరోజు ఒక ఎమ్మెల్యేగా కుప్పంకి వచ్చి ప్రతి మనిషి దగ్గర వినతి తీసుకొని ప్రతి ఒక్కరి సమస్య కనుక్కొని అవి పరిష్కరించిన కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, లేకపోతే పంచాయతీ సెక్రటరీ కానీ, విఆర్ఓ కానీ వాళ్ళకి చెప్పి వెంటనే పరిష్కరించండి అని చెప్పి చేస్తున్నాడు. ఈ విధంగా విజనరీ లీడర్ని లేనిపోని ఇబ్బందులు పెట్టి, ఈ జగన్మోహన్ రెడ్డి లేనిపోని ఇబ్బందులు పెట్టి సర్వనాశనం, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఈ పొద్దు మనం ఇరవై ఏళ్ళు వెనక్కిపోయినాం. ట్వంటీ ట్వంటీని ఆ రోజు చెప్పాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఎలా ఉంది హైదరాబాదు? ఆయన విజనరీ లీడరు. ఆ విజన్ ఈరోజు ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే ఎదవలాగా మళ్ళీ మాట్లాడుతున్నాడు. ఆ ట్వంటీ ఫార్టీ సెవెన్కి జినోమ్ వ్యాలీ ఒక జినోమ్ వ్యాలీ ఒక నిదర్శనం దానికి. ఈరోజు మన కేటీఆర్ కేటీఆర్ గారు చెప్పారు, ఇరవై సంవత్సరాలకు ముందు చంద్రబాబు నాయుడు అయిన విత్తనము మానై మహావృక్షమైంది ఈరోజు. ఇది తెలియకుండా ఈ వైసీపీ నాయకులు పనికిరాని మాటలు మాట్లాడుకుంటూ ఈ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని తప్పుడు పనులు చేస్తున్నారు. దయచేసి చెప్తున్నాం ఈ వైసీపీ నాయకులకి, ఇంకన్నా ఈ ఈ ఆకుపోక తప్పుడు మాటలు వదిలేసి ఈ అభివృద్ధిని చూసి మీరు కూడా అభివృద్ధి కాండి. అదేవిధంగా రాష్ట్రము అభివృద్ధి కావాలా, మనమందరూ అభివృద్ధి పదం పైపు నడి నడిపించుకోవాలా. ఇంకోటి, ఈరోజు మనకు రాజధాని లేని రాష్ట్రంగా ఎంత దరిద్రంగా ఉన్నామంటే అంత దరిద్రంగా ఉన్నాం. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి విజన్తో ఈరోజు మనకు అమరావతి డెవలప్ అవుతుంది. ఆల్రెడీ మనకు సెంట్రల్ ఫండ్స్ కూడా రిలీజ్ చేశారు. త్రీ ఇయర్స్ తర్వాత మన రాజధాని ఎక్కడ రాజధాని కట్టుకోలేదు, సపరేట్గా వచ్చి నిర్మించుకోలేదు. ఈరోజు మనం నిర్మించుకుంటున్నాం. గర్వంగా ఉంది చంద్రబాబు నాయుడు ఆధ్వర్యం.